నేనైతే మా పెద్దమ్మ గారి ఇంటికి వచ్చానండి. మా పెద్దమ్మ గారి ఇల్లు ఇది, చూపిస్తాను మీకు. మా పెద్దమ్మ గారి ఇంట్లో ఏమేమైతే ఉన్నాయంటే చూసారా, మల్లి చెట్టు అండి. ఇగో మల్లెపూలు కాస్తున్నాయి. మా పెద్దమ్మ ఇదిగో దొండపాదు అయితే పెట్టిందండి. మరి ఇగో దొండకాయలు, ఇగోండి కాయ చూసారు కదా, ఇదిగోండి ఇవే రోజు డైలీ 2 రోజులు ఒకసారి తెచ్చిస్తుంది నాకు. ఇదిగో ఇందులోనే సన్నజాజుల మొక్క కూడా ఉందండి మొత్తం. చూసారు ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ పూలు మీకు తెలిసే ఉంటుంది కదా, చాలా చాలా బాగుంటుందండి. మరి పెంకుటిల్లే, డాబా అయితే కాదండి. ఇదిగోండి పాదు, ఇదిగోండి కరివేపాకు మొక్క చూసారా, ఇదిగోండి ఇదంతా కరివేపాకు అండి. చూసాం కదా, మరి ఎండగా ఉంది, లోపలికైతే వెళ్ళిపోదామండి మనం. ఇది ఎంట్రన్స్ అండి, గేట్లు ఇవన్నీ. ఇదిగోండి ఇన్వర్టర్ అండి, అది బాక్సు. ఇది మా పెద్దమ్మ గారి ఇంటికాడ అయితే కోడి పిల్లలు అయితే ఉంటాయండి, చిన్న చిన్నవి ఇంకా ఉన్నాయి లోపల, చూపిస్తాను మీకు. ఇంట్లోనే తిరుగుతుంది. ఇదిగో మా పెద్దనాన్నగారండి, ఇదిగో మా అన్నయ్య అండి, లేరండి ప్రస్తుతానికి. ఈయనైతే మా తాతయ్య గారండి. చూసారా, మా పెద్దమ్మ గారికి అయితే పొలం అయితే ఉందండి. బరకాలు చంచులు ఇవన్నీ అయితే ఉంటాయండి మరి ఇంట్లోని.
అలా చేసి
చూసారా, చూడడానికి ఇది ఎలా ఉంది, పెంకుటిల్లేనండి, మామూలుగా చిన్న పెంకులు ఇల్లు ఇది.
అదేమో అక్కడ కంచి రాసి చీమలు ఎత్తేస్తుందని కన్నీళ్ళు ఎత్తి అయ్యా
చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, మరి
చిన్నోడు తెలివి
ఇదిగోండి,
ఆ కోడి పిల్లకి మా పెద్దమ్మ గారి మనవడైతే
ఇదిగోండి కోడి
చీర కట్టుకుందామని తీసాను ఫోటో.
పిల్లలు అయితే
దొంగ పిల్ల దబా దబా
ఇదిగో
చూడండి
లొంగెట్టేసి
ఇల్లు తయారు చేశాడు కోడి పిల్లకి.
ఇల్లు తయారైతే చేశాడండి.
ఇదిగో
ఎలా తయారు చేశాడో చూడండి, చూపిస్తాను మీకు.
ఇదిగో చూడండి, ఇలా చిల్లులు పెట్టాడు గాలి రావడానికి.
గాలి అయితే రావడానికి ఇదిగో హోల్స్ అయితే పెట్టాడండి. ఇవి ఇందులో అయితే కోడి పిల్లలు ఉంటాయి.
ఇదిగో దీనికి గుమ్మం మీదగో
ఇదిగో గుమ్మం తయారు చేశాడండి.
పొద్దున్న నన్ను అలాగంటుంది, ఈ పెద్దమ్మ పాలకి వెళ్తుందండి, నేను టిఫిన్కి వెళ్తున్నాను, అది చేసేస్తావా అని.
చూసారా, చూసారా మరి పిల్లలు అయితే కోడి పిల్లలు బయటకు వెళ్ళిపోయినాయండి.
అది
ఇదిగో చూసారా,
పెద్దమ్మ ఫోటో చూపించు దగ్గరికి వెళ్ళి. అక్కడ పెద్దనాన్న పెద్దమ్మ ఫోటో వరుసలో ఉన్నప్పుడు చూడు ఎంత బాగున్నదో ఫోటోది పెద్దనాన్నది.
చూపిస్తానండి. ఇదిగోండి మా పెద్దనాన్నగారు, మా పెద్దమ్మ అండి. మా పెద్దమ్మ గారు చూసారా, ఇద్దరు కలిసి ఉన్నప్పుడు దిగిన ఫోటో అండి. మా పెద్దనాన్నగారు ఏంటంటే రైల్వే డిపార్ట్మెంట్ అండి, రైల్వేలో జాబ్ చేసేవారైనా. ఇదిగో మొత్తం హౌస్ అయితే ఇదండి. చూసారా, ఇదిగోండి పెద్దమ్మ నుంచో
మళ్ళీ ఏం చేస్తావు?
ఓన్లీ హాయ్ చెప్పు అంతే.
ఇలా చెప్పు, ఇలా చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
అంతే.
చూసారండి మా పెద్దమ్మ మరి హాయ్ చెప్పింది మీ అందరికీ. మొత్తం మా పెద్దమ్మ హౌస్ అంతా మీకు చూపించాను కదా ఫ్రెండ్స్. మరి ఇదిగో 2 బెడ్లు అయితే ఉన్నాయండి.
నచ్చితే లైక్ చేయండి.
ఇంకో హాల్ కూడా చూపిస్తానండి మీకు. ఇదిగో
పెద్దమ్మ ఇల్లు అప్పట్లో కాలంలో
పాతకాలపు పద్ధతిలో ఇదిగోనండి చెక్క బీరువా అద్దమండి ఇది.
నా మందులు ఇవి ఇదమ్మ పిలకలేదని ఇది కొనుక్కున్నాను.
మామూలుగా ఇదైతే లాక్ చేసింది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీకు.
ఇదిగోండి, ఇది హాలు. ఇదిగో ఇది వంటదండి. ఇది డైనింగ్ టేబుల్. ఇదిగోండి మొత్తం అయితే ఇది కిచెన్ కదండి. ఇందులో ఏం పెట్టదు, ఓపెన్గా ఉంటుందండి. మరి ఇంకా అయితే ఉంది, చూపించాలి, మరి చూపిస్తాను మీకు. వెనకాల అయితే డాబా అయితే ఉందండి. 2 స్టేర్లు బిల్డింగ్ అయితే ఉందండి, చూపించాను కదా. లాక్ చేసి ఉంది. మా అన్నయ్య గారు అయితే మరి బయటకు వెళ్ళారు, ఊరికి వెళ్ళారండి.
అవి అప్పుడు కూర్చుని అవి చదువుతాను.
చూసారా, బాగుంది కదా.
అది వచ్చాను గమ్మున తీసేసాను దాని మీద.
చూసారా కదా ఫ్రెండ్స్, మరి నేను మా పెద్దమ్మ గారు హౌస్కి వచ్చాను.
అక్క వెళ్ళరా.
ఎవరెవరు వచ్చామనేది మీకు తెలుసు కదా.
అప్పట్లో ఇల్లు మా పెద్దమ్మ గారిది కదా, ఇగో స్విచ్చులు తీయక
చూసారా ఫ్రెండ్స్, మరి పాతకాలపు ఇల్లు కదండి ఇది. మా పెద్దమ్మ గారు పెళ్ళైన కొత్తలో చేయించిన హౌస్ అండి ఇది.
ఎంత బాగున్నదో ఇప్పుడు ఇల్లు గట్ట.
చూసారా స్విచ్ బోర్డులు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి బటన్స్ అయితే ఇప్పుడిప్పుడు రకరకాల మోడల్స్ అయితే వచ్చేసినాయి అండి. ఈ బటన్స్ అండి ఇవి. ఇగో మామూలుగా ఇలాగ వేసుకోవచ్చు, ఇలా తీసుకోవచ్చండి.
ఇలా అయితే
చూసారా మొత్తం చాలా చాలా బాగుంది కదండి. మరి మా పెద్దమ్మ ఎప్పటి నుంచో దాచిన చాలా ఐటమ్స్ అయితే ఉంటాయండి.
చూట్లే.
మరి మా పెద్దమ్మ ఆరోగ్యం బాగోక హాస్పిటల్కి వెళ్ళిన రిపోర్ట్లు అయితే చూపిస్తుందండి. చూసారు కదా మరి ఫ్రెండ్స్. మరి మా చెల్లి, నేను, మా పాప అయితే వచ్చామండి. బుజ్జి
హాయ్ ఫ్రెండ్స్.
వాళ్ళు బాగు చేస్తారు అసలు.
చూసారా, హాయ్ అయితే చెప్పిందండి. కోడి పిల్లలు అయితే ఉన్నాయి. సరే మరి మాట్లాడేద్దామండి మా పెద్దమ్మ దగ్గర. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye bye. మా పెద్దమ్మ కిచెన్కి అయితే చూపిస్తానండి మీకు, చూడండి. ఇదిగోండి, అది మా అమ్మ పెద్దమ్మ ఉండేది పెంకుటిల్లు. ఇదైతే కిచెన్ కదండి, చూపిస్తాను. ఇదిగో మాకు బ్లాక్ ఇవ్వండి, మీకు తెలుసు కదా. ఇదిగోండి కిచెన్లోకి అయితే వచ్చేద్దాం మరి మనం. చూసారా, సామానం అయితే తోమి నీట్గా పెట్టుకుంటుందండి. ఇదిగో షింకు, ఇదిగో పుచ్చకాయ కొనుక్కుంది, పక్కన పెట్టుకుందండి.
ఎక్కడ ఏడు పాములు
చూసారా కిచెన్ అండి ఇది మా పెద్దమ్మది. చూసారా మరి, ఇదిగో రైస్ అయితే పెట్టుకుంటుందండి. మరి భోజనం టైం అయిపోయింది కదా.
బాబోయ్, ఇది అసలుకి వెళ్ళిపోద్ది.
ఏం రైస్ పెద్దమ్మ అది? అదే బియ్యం ఏంటయ్యి?
స్వర్ణ పాత బియ్యం, స్వర్ణ పాత బియ్యం అయ్యే అయ్యే తింటాం.
స్వర్ణ అయ్యే తింటావా? ఎప్పుడు అయ్యే తింటావా?
చేలో పండినవి,
చేలు పండియా? మీ చేనా?
చేలో పండియండి, ఇవే తింటానండి. బీపీ షుగర్ అండి, అందువల్ల ఈ బియ్యమే తింటామండి. సోనా మైసూర్ తినమండి. అదండి.
ఓకేనా.
ఓకే అండి.
కూర ఏం చేసుకున్నా చెప్పు.
కూర అండి గోంగూర తాలింపు చేశానండి, రొయ్యలేసి. ఇదండి దాకెందుకని మూకుట్లోనే
అంతే అంతే అంతే, అలాగే మాట్లాడి బాగా చెప్తున్నా.
చూసారా మరి మా పెద్దమ్మ మా ఫ్రెండ్స్తో ఎంత. ఇదిగో మధ్యాహ్నానికి టీ ఎంచుకుందండి. గోంగూర రొయ్యలు అయితే వండుకుందంట. మరి మా పెద్దమ్మ ఎంత నీట్గా మాట్లాడి చూసారా.
మళ్ళీ సాయంత్రానికి అన్నము, ఇప్పుడు అన్నము అది
తను సాయంత్రానికి ఆ రైసు. సరే పెరుగు.
చేస్తున్నాను.
కిచెన్ గది చూసారా నీట్గా సదురుకుందండి.
ఇటు ఇటు కాక.
ఒక్కతైనా సరే. డబ్బాల్లో చూడండి ఎన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయో మీకు చూపిస్తానండి.
ఇదిగో ఇదిగో పెరుగు, పాలు,
ఇదిగోండి జీడిపప్పు, బాదం పప్పు, వెండి ఖర్జూరం, టీ పొడి, మళ్ళీ చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. నేనైతే చెప్పలేను. చూసారు కదా మా హౌస్ మీద మా పెద్దమ్మ హౌస్ అయితే చాలా నీట్గా ఉంది కదండి.
ఇదిగో చూడు,
మరి చాలా ఫ్రెష్గా సదురుకుంది అన్నీ, ఒక్కతే కదండి మరి, అయినా సరే చాలా ఓపికతో సదురుకుందండి.
ఇదిగో పెరుగు చూడు.
చూసారు కదా సెల్ఫ్ చూపించాను కదా.
ఇదిగో దానిమ్మకాయ కొన్నాను.
ఇదిగో ఫ్రిడ్జ్ ఓపెన్ చేసిందండి, చూపిస్తాను మీకు చూడండి.
పెట్టుకో.
ఇదిగోండి దానిమ్మకాయలు, ఇదిగో నాటుగుడ్లు అండి ఇవి.
ఫ్రిడ్జ్లో ఏమి లేవండి.
నాటుకోడి
ఇదిగో నాటుకోడిగుడ్లు దాచుకుంది, తింటే మరి మా పెద్దమ్మకు ఆరోగ్యం కదా. ఇదిగో చూసారా. ఏంటి పెద్దమ్మ చూపించు ఒకసారి.
పెరుగు.
పెరుగు అయిపోయి పొద్దున జావలో వేసుకున్నాను, కొద్దిగా ఉంది. ఇదిగో మళ్ళీ తోడెట్టాను.
చాలు తోడెట్టేసావా? సరే అయితే.
అయ్యి
చూసారా పెరుగు అయితే అయిపోయిందని మళ్ళీ తోడెట్టుకుందండి. మరి ఇదైతే 2 రోజులు వస్తుంది.
బాబా ఎంతమందికి వెళ్ళిపోద్దో ఇది.
చూసారా మరి ఇంకో రూమ్ చూపిస్తాను చూడండి మీకు.
బాబాయ్
ఇగో బియ్యము, ధాన్యము అన్నీ ఉంటాయండి పెద్దమ్మ.
అవి రైస్
ఇగో రైస్ అంటండి. ఏంటి పెద్దమ్మ
ఏ ఆడిచ్చిన బియ్యం, పాత బియ్యం సొన్న.
పాత బియ్యమా? స్వర్ణ. సరే. ఈ మంచం ఎవరిదే?
ఇదే పాత మంచం మా అత్తగారిది,
మీ అత్తగారు ఎట్టిందా అప్పుడు?
మా అత్తగారిది. ఇది వార్నీస్ అవి వేసాము, పెళ్ళికి బిగించాలి ఇక్కడ. అందులోకి బీరువా పైకి వెళ్ళలేదు, పైకి వెళ్ళకపోతే బీరువా కింద పెట్టుకున్నాడు. ఇక అందుకనే మంచం అయితే కుదరలేదు. ఇగో పట్లు. ఇది
ఎన్ని సంవత్సరాలు అవుద్ది ఆ మంచం మీ అత్తగారు పెట్టి?
ఏది మా అత్తగారు ఎప్పుడు కొనుక్కుందో ఇక అది మేము వేసుకున్నాం, తర్వాత ఇప్పేసాం.
నీకు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఆ పెళ్ళయ్యా అవుద్ది. ఇప్పుడు అమ్ముల పెళ్ళయ్యి 24 సంవత్సరాలు. మరి నా పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అవుద్దో నాకు తెలియదు, గుర్తులేదు.
సరేలే. ఇక సామానం అయితే చూసారా మరి.
అదిగో
ఇదిగోండి నీట్గా సదిరేసుకుంది మా పెద్దమ్మ.
ఎక్కడ నీట్గా ఉన్నాయి అసలు, చేసుకోలేక అలా ఉన్నాయి.
ఇత్తడి సామానం కదా మరి ఏం చేస్తాం ఈ సమయంలో, ఓపిక ఉండొద్దా?
ఇదిగో అదిగో సెల్ఫ్.
ఇదిగోండి సెల్ఫ్ అండి. సెల్ఫ్లో ఏమేమి పెట్టిందంటే బుక్స్ పెట్టుకుంది, దేవుడి బొమ్మలు, ఇగో ప్రభు గారి బొమ్మలు ఉన్నాయండి. ఇగో మళ్ళీ ఇందులో చిన్న చిన్ని బొమ్మలు కూడా పెట్టిందండి మా పెద్దమ్మ, బాతులు కట్ట మొత్తం అన్నీని. చూసారా మరి. ఇదిగో గిన్నెల స్టాండ్ అది. ఇదేమో కూలర్ అండి పెట్టేసింది. ఇదిగో క్యారమ్ బోర్డు ఖాళీ సమయంలో క్యారమ్ బోర్డు ఆడటానికి కూడా చాలా అరేంజ్ చేసింది ఫ్రెండ్స్. మరి చూసారా మొత్తం చాలా అయితే చాలా బాగున్నాయండి.
ఇగో.
ఇవన్నీ దీనికి
ఓకే ఫ్రెండ్స్, మరి మా పెద్దమ్మని భోజనం చేయమని చెప్తాను, తింటుంది, నీరసం వచ్చేద్దండి. మరి కొంచెం నీరసంగా ఉంది కదా, అందుకని భోజనం అయితే తినమని చెప్తామండి.
ఆహా.
మరి వైట్గా ఉంటే మళ్ళీ ఇంకా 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 తెల్లగానే ఉన్నాయి, ఇంకా తెల్లగా ఉండకూడదు.
ఉమ్. పొలం కౌలుకి ఇచ్చేసారమ్మా?
చిన్నోడు చేస్తున్నాడు.
చిన్నన్నయ్య చేస్తున్నాడా? ఆహా.
కౌలుకి ఇష్టమైతే నా దగ్గరే బోల్డు డబ్బులు ఉండు, ఆయనే చేసుకుంటున్నాడు, ఇస్తలేదు.
మరి ఇప్పుడు బియ్యం ఇస్తున్నాడు నీకు వండుకోవటానికి? ఆహా.
ఒక మూట బియ్యం పోసేస్తాడు, ఇప్పుడేమో పొయ్యలేదు.
ఆ. ఆ. మామూలుగా బయట కావాలంటే అమ్ముతాడా వడ్లు?
మరి అమ్ముకోతే మరి ఎలాగా, 4 ఎకరాల పంట
మరి
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా మా పెద్దమ్మ గారు హౌస్ చూపించాను.
ఆయనే చేసుకుంటున్నాడు.
మా పెద్దమ్మ అయితే భోజనం చేస్తుందండి, చేయనిద్దాం మరి.
ఎలాగమ్మా ఇది 50 కేజీల మూట ఎంత?
ఓకే ఫ్రెండ్స్, మరి ఇదిగో భోజనం చేసే ముందు ప్రేయర్ చేసుకుంటుందండి, చూడండి మీరు. ప్రతిరోజు కూడా మనం భోజనం చేసేటప్పుడైనా, మనం ఏదైనా పని ప్రారంభించేటప్పుడైనా సరే ప్రార్థన అనేది చేసుకుని తింటే కనుక చాలా ఆరోగ్యం అండి. బయటికి వెళ్ళేటప్పుడు కూడా చాలా మంచిదండి.
50 కేజీల మూట ఎంత పడుతుంది ఎంతమ్మా?
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
900, 1200.
50 కేజీలు.
Bye bye.